హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరుగా పిలువబడే గోవూరులో ఆది శంకరాచార్యుని విగ్రహం. ఇది కొవ్వూరు గోష్పాద క్షేత్రం. ప్రతి ఏడాది వరదల సమయంలో ఇలా వరద నీటితో రేవులు మునిగిపోవడంతో స్థానాదులు, ఇతర కార్యక్రమాలు నిలిచిపోతాయి. ఈ గోష్పాద క్షేత్రానికి పురాణ ప్రాశస్త్యం ఉంది. అదేంటంటే, గౌతమ మహర్షి ఆశ్రమం ఇక్కడ ఉండేదని, ఆ ఆశ్రమంలో పంటలను గోవులు పాడు చేయడంతో గౌతమ మహర్షి వాటిపై మంత్రజలాలను చల్లడంతో ఆ గోవులు చనిపోయాయని చెబుతారు. దీంతో పాప ప్రక్షాళన కోసం గౌతమ మహర్షి గురువులను కోరగా, గోవులు చనిపోయిన చోట నదీ జలాలను పారిస్తే నీకు పాప ప్రక్షాళన జరుగుతుందని చెప్పడంతో మహర్షి ఘోర తపస్సు చేసి గంగని ఇక్కడికి తీసుకొచ్చారని చెబుతారు. గోవులు తిరిగిన ఈ నేలను గోవూరుగా ప్రసిద్ధి చెందింది. పూర్వం గోవూరుగానే పిలిచేవారు. అయితే రాను రాను అది కొవ్వూరుగా మారింది. ఈ గోష్పాద క్షేత్రంలో బాలా త్రిపుర సుందరి సమేత సుందరేశ్వర స్వామి ఆలయం, అభయాంజనేయ స్వామి ఆలయం, గాయత్రి జ్ఞాన మందిరం, అయ్యప్ప స్వామి ఆలయంతో పాటు సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఆలయాలతో పాటు పలు దేవతల ఆలయాలు ఇక్కడ కొలువుదీరాయి. ఇది చాలా పురాణ ప్రాశస్త్యం ఉన్న స్థలం. ఇక్కడ ప్రతి ఏడాది స్నానాలకు లక్షలాది మంది ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్రం, దేశం నలుమూల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. వచ్చే రెండు వేల ఇరవై ఆరులో పుష్కరాలు కూడా ఈ నదికి జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం గోదావరి వరద తగ్గిన వరద నీటి ఉధృతి మాత్రం ఇంకా తగ్గలేదు. చూస్తున్నారుగా, ఇది ఈ గోష్పాద క్షేత్రంలోని ఆలయాల సముదాయాల వ్యూ. ఇలా చాలా ఆలయాలు ఇక్కడ ఉండడంతో ఇది టూరిజం స్పాట్గా కూడా వెలుగొందుతుంది. ఇక్కడ చూశారుగా, చూస్తున్నారుగా, ఇవి ఆలయాల సముదాయం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో గోదావరి మాత విగ్రహాన్ని కూడా భక్తులు ఏర్పాటు చేశారు. ఇక్కడ గోదావరి నీరాజన సమితి పేరుతో ప్రతి నెల వారు గోదావరి నదికి నీరాజనం అందిస్తూ ఉంటారు, దీపోత్సవం నిర్వహిస్తుంటారు.
ఇది గోదావరి మాత విగ్రహం అన్నమాట. ఇక్కడ ప్రతి నెల
Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ప్రతి నెల గోదావరికి మహా నీరాజన కార్యక్రమం చేస్తారు.
నా Satya Prasad talks నుంచి మరిన్ని వీడియోల కోసం మీ సహకారం నాకు ఎంతో అవసరం.
ఆల్రెడీ తాళం వేసింది. ప్రజెంట్ ఇంకా బాగా మనం చూపించేవాళ్ళం.
Thank you, thank you friends, thank you very much.